అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ ముప్పై రెండవ వివరణ నాలుగవ రుకు. హజరత్ ఆయిషా దైవప్రవక్త ఈమె నా మేనకోడలు అని విన్నవించుకున్నారు. దానికి ఆయన ఇలా సెలవిచ్చారు: స్త్రీ పెద్ద మనిషి అయిన తరువాత ఆమె తన ముఖం, అరచేతులు తప్ప మరే భాగాన్ని వ్యక్తం చేయరాదు అని అంటూ ఆయన స్వయంగా తన మణికట్టు పట్టుకొని చూపారు. అప్పుడు ఆయన అరచెయ్యి పిడికిలికి మధ్యన కేవలం ఒక పిడికిలి మందం చోటే మిగిలింది. ఈ వ్యవహారంలో ఒక మాదిరి రాయితీ ఉంది. స్త్రీ తన నిషిద్ధ బంధువుల సమక్షంలో, అంటే తండ్రి, సోదరుడు వగైరా, ఇంటి పనులకు అవసరమయ్యే మేరకు తెరవవలసినంత శరీర భాగాన్ని తెరవడంలో తప్పులేదు. ఉదాహరణకు పిండి పిసికేటప్పుడు చేతుల వస్త్రం పైకి లేపుకోవడం, ఇంటి నేల తుడిచేటప్పుడు కాళ్ల వస్త్రం కాస్త పైకి లేపడం మొదలైన విషయాలు. స్త్రీకి స్త్రీ గోపనీయ భాగాల పరిధులు, పురుషునికి పురుషుని గోపనీయ భాగాల పరిధులు ఒకటే. అంటే నాభిస్థానం మొదలుకొని మోకాలి వరకు దీని భావం. స్త్రీల సమక్షంలో స్త్రీలు అర్ధనగ్నంగా ఉండవచ్చని కాదు. అంటే మోకాలి నుండి నాభిస్థానం వరకున్న శరీర భాగం ఆచ్ఛాదించి ఉంచటం తప్పనిసరి విధి. ఇతర భాగాలను స్త్రీలు స్త్రీల సమక్షంలో ఆచ్ఛాదించడం విధి కాదు, అంతే. ఒక విషయం దృష్టిలో ఉంచుకోవాలి. షరియత్ దైవ శాసనాంగం పురుషులను కోరినంత మేర మాత్రమే స్త్రీలను కోరదు. అంటే చూపును తప్పించుకోవడం, మర్మాంగాల పరిరక్షణ ఇత్యాదివి. పైగా అది మరికొన్ని విషయాలు కూడా స్త్రీల నుండి కోరుతుంది. వాటిని అది పురుషుల నుండి కోరదు. దీన్ని బట్టి వ్యవహారంలో స్త్రీ పురుషులు సమానం కాదని స్పష్టమవుతుంది. సింగారాలను అనేది మేము అరబీ మూలంలోని జీనత్ అనే పదానికి చేసిన అనువాదం. దీనికి మరో పర్యాయ పదం అలంకరణ కూడా కావచ్చు. ఇది మూడు వస్తువులకు వర్తిస్తుంది. అందమైన దుస్తులు, ఆభరణాలు, తల, ముఖం, కాళ్ళు, చేతులకు చేసుకునే విభిన్న అలంకరణలు. సాధారణంగా స్త్రీలు ప్రపంచంలో ఈ అలంకరణలు చేసుకుంటూనే ఉంటారు. వీటిని నేటి కాలంలో మేకప్ అని అంటారు. ఈ సింగారింపును ఎవరెవరికి చూపెట్టకూడదో వివరాలు మున్ముందు వస్తున్నాయి. ఈ ఆయత్ భావాన్ని వ్యాఖ్యానాల్లోని విభిన్న వివరణలు బాగా సందేహాస్పదం చేసివేశాయి. నిజానికి ఈ ఆయత్ చాలా స్పష్టమైనది. మొదటి భాగంలో వారు తమ అలంకరణలను, సింగారాన్ని వ్యక్తపరచరాదు అని సెలవీయబడింది. రెండవ భాగంలో ఇల్లాహ్ అని పలికి ఈ ఆదేశంలో మినాయింపును ప్రకటించడం జరిగింది. ఈ అలంకరణ సింగారంలో నుంచి ఏదో దానంతటా అదే వ్యక్తమైనది తప్ప దీన్ని బట్టి స్పష్ట స్పష్టమయ్యేది ఏమిటంటే స్త్రీలు తమంతట తాము దీన్ని వ్యక్తము చేయరాదు, ప్రదర్శన అంతకన్నా చేయరాదు. అయితే దానంతట అదే ఏమైనా వ్యక్తమైపోతే, అంటే దుప్పటి గాలికి ఎగరడం వల్ల ఏదైనా అలంకరణ బయటపడటం, లేదా దానంతట అదే వ్యక్తమయ్యేది కప్పుకునే దుప్పటిని దాయడం అసాధ్యం.
దుప్పటి స్త్రీ ఒంటిపై ఉంటుంది కాబట్టి అందులో ఎలాగూ ఒక ఆకర్షణ ఉంటుంది. ఇటువంటి సందర్భంలో దైవం వద్ద పట్టుకోవడం జరగదు. ఈ ఆయత్కు Abdullah bin Masood, Hasan Basri, Ibn Sirin, Ibrahim Nakhai ఇదే భావాన్ని వివరించారు. దీనికి భిన్నంగా కొందరు వ్యాఖ్యాతలు వాటిలో వ్యక్తమయ్యేది అన్న దాని భావం మనిషి సాధారణంగా అలవాటు ప్రకారం వ్యక్తం చేసేవి అని చెప్పారు. పైగా వీటిలో ముఖము, చేతులు, వాటి అలంకరణలు కూడా చేరి ఉన్నాయని భావం చెబుతారు. అంటే వారి దృష్టిలో స్త్రీ తన ముఖానికి, దంతాలకు, కళ్లకు అందాలు దిద్దుకునేందుకు మిస్సి, కాటుక, రోజ్, స్నో పౌడర్ వంటివి పులుముకొని చేతులకు కంకణాలు, ఉంగరాలు, గాజులు తొడుక్కొని అలంకారాలతో పాటు ప్రజల ముందు తిరుగాడటం ధర్మసమ్మతమేనన్నమాట. ఈ భావం ఇబ్ను అబ్బాస్ అయిన శిష్యగణం చెప్పినట్లు ఉల్లేఖనాలు ఉన్నాయి. హన్ఫీ ధర్మశాస్త్రవేత్తలు చాలామంది దాన్ని స్వీకరించారు స్వీకరించారు. అహకముల్ ఖురాన్ జస్సాస్ సంపుటి మూడు పుటలు ఎన్ మూడు వందల ఎనభై ఎనిమిది మూడు వందల ఎనభై తొమ్మిది. కానీ మేము ఒక విషయం అర్థం చేసుకోలేకపోతున్నాము. మూలంలోని అరబీ పదం మా జహరా వ్యక్తమయ్యేవి అనేది మా యుజహిరు వ్యక్తం చేసేది ఎలా కాగలదు? ఏ వ్యాకరణ నియమం ప్రకారం కాగలదు అన్నదే. వ్యక్తం అవడంలోనూ వ్యక్తం చేయడంలోనూ స్పష్టమైన వ్యత్యాసం ఉంది. ఖురాన్ అత్యంత స్పష్టంగా వ్యక్తం చేయడాన్ని అని ఆపి వ్యక్తం కావడాన్ని అనుమతిస్తోంది. ఈ అనుమతిని వ్యక్తం చేయడం వరకు పొడిగించడం ఖురాన్కు వ్యతిరేకం. ప్రవక్త కాలంలో పర్దా ఆదేశాలు వచ్చిన తరువాత స్త్రీలు ముఖం తెరిచే తెరిచి తిరిగేవారు కారు అని తెలిపే ఉల్లేఖనాలకు వ్యతిరేకం పర్దా ఆదేశంలో ముఖం ముసుగు కూడా చేరి ఉండిందన్నది. ఎహరం హజ్ దుస్తుల్లో తప్ప మిగతా పరిస్థితులన్నింటిలోనూ మేలి ముసుగు స్త్రీల దుస్తులలో భాగంగా అలరారేదన్నది ఆ ఉల్లేఖనాల సారాంశం. ఇంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ అనుమతిని సమర్థిస్తూ ఒక ఆధారంగా తెలిపే విషయం ముఖము, చేతులు స్త్రీ గోపనీయ అవయవాల్లో చేరిలేవు అన్నది. వాస్తవానికి సతర్ గోపనీయ భాగాలు, హిజాబ్ పర్దాలలో చాలా వ్యత్యాసం ఉంది. సతర్ అన్నది నిషిద్ధ పురుషుల సమక్షంలో వ్యక్తం చేయడం కూడా నిషిద్ధమే. హిజాబ్ పర్దా అన్నది సతర్ కన్నా అధికమైన ఓ అంశం. దాన్ని స్త్రీ పరపురుషులు స్త్రీ పరపురుషుల మధ్య చాటుగా నియమించబడ్డది. ఇక్కడ చర్చనీయాంశం సతర్ కాదు, హిజాబ్ పర్దా వ్యవస్థ ఆదేశాలు.
అజ్ఞాన కాలంలో స్త్రీలు తలకు ఒక విధమైన ఓణి స్కార్ఫ్ కట్టుకునేవారు. దాని ముడి కొప్పులాగా జడపైన వేసుకునేవారు. ముందు భాగం కొంత తెరిచే ఉండేది. దానివల్ల కంఠం, రొమ్ము పైభాగం స్పష్టంగా కానవస్తూ ఉండేది. పక్షోదాలపైన చొక్కా తప్ప మరేమీ ఉండేది కాదు. వెనకాల రెండు మూడు జడలు వేలాడుతూ ఉండేవి. కషాఫ్ వ్యాఖ్యాన గ్రంథం సంపుటి రెండు పుటా తొంభై, ఇబ్ను హసీర్ సంపుటి మూడు పుటలు రెండు వందల ఎనభై మూడు రెండు వందల ఎనభై నాలుగు. ఈ ఆయత అవతరణ తర్వాత ముస్లిం స్త్రీలలో ఓణీ రివాజు పొందింది. దాని ఉద్దేశం నేటి అమ్మాయి గార్లలాగా దాన్ని పేని కంఠంలో హారంలా వేసుకోవడం కాదు. దాన్ని కప్పుకొని తల, నడుము, రొమ్ము అన్ని బాగా కప్ అన్ని బాగా కప్పివేసేవారు. విశ్వసించిన స్త్రీలు ఈ ఖురాన్ ఆదేశం వినగానే దాన్ని అనుసరించిన తీరును హజరత్ ఆయిషా రజియల్లాహ్ ప్రశంసిస్తూ ఇలా చెప్పారు. నూర్ సూరా అవతరించినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా దాన్ని విని జనం తమ ఇండ్లకు మరలి తమ భార్యలకు, కుమార్తెలకు, సోదరీలకు దీని ఆయత్లను వినిపించారు. అన్సారుల మహిళలలో తమ రొమ్ములపైన తమ ఓణీల కొంగులను కప్పుకోవాలి అన్న పదాలు విని అట్టే కూర్చుండిపోయిన వారొక్కరూ లేరు. ప్రతి స్త్రీ లేచి ఒకరు తమ నడుముకు చుట్టుకున్న పట్టాలాంటి దాన్ని విప్పదీసి మరొకరు దుప్పటి తీసుకుని దాన్ని తమ ఓణీగా మార్చుకుని కప్పుకున్నారు. మరుసటి రోజు ఫజర్ నమాజ్ వేళ ప్రవక్త మసీదుకొచ్చిన మహిళలందరూ ఓణీలు కప్పుకునే ఉన్నారు. ఇదే సందర్భంలో మరో ఉల్లేఖనంలో హజరత్ ఆయిషా రజీ మరిన్ని వివరాలు తెలుపుతూ స్త్రీలు తమ వద్దనున్న సన్నని బట్టలు వదిలి మందపు బట్టలను ఎన్నుకున్నారు. వాటిని తమ ఓణీలుగా మార్చుకున్నారు. ఇబ్ను హసీర్ సంపుటి మూడు పుటా రెండు వందల ఎనభై నాలుగు, అబూ దావూద్ కితాబుల్ లిబాస్. ఓణి సన్నని బట్టది కాకూడదన్న విషయం ఈ ఆదేశాల నైజాన్ని, ఉద్దేశాన్ని పరిశీలిస్తే అదే అర్థమైపోతుంది. అందువల్ల అన్సార్ మహిళలు ఈ ఆదేశం వినగానే దీని ఉద్దేశం ఎటువంటి బట్ట ద్వారా నెరవేరుతుందో అర్థం చేసుకున్నారు. అయినప్పటికీ షరియత్ ప్రదాత సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విషయాన్ని కూడా జనుల అవగాహన పటిమకు వదిలిపెట్టలేదు. ఆయన స్వయంగానే దీన్ని విశదీకరించారు. దిహ్యా కల్బి ప్రకారం ప్రవక్త మహానీయుల వద్దకు ఈజిప్టులో తయారైన ఒక సన్నని మల్లుబట్ట వచ్చింది. అందులో నుంచి ఆయన ఒక భాగం నాకు ఇచ్చి, అందులో ఒక ముక్కతో నీవు చొక్కా కుట్టించుకో, ఒకటి నీ భార్యకు ఓణీ కోసం ఇవ్వు, అయితే ఆవిడతో దాని కింద మరో లైనింగ్ బట్ట లైనింగ్గా పెట్టుకోమని చెప్పు, దానివల్ల శరీర వంపులు దాని గుండా కానరాకుండా ఉంటాయి. అబూదావుద్ కితాబుల్ నసీహ్.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ ముప్పై రెండవ వివరణ నాలుగవ రుకు. హజరత్ ఆయిషా దైవప్రవక్త, ఈమె నా మేనకోడలు అని విన్నవించుకున్నారు. దానికి ఆయన ఇలా సెలవిచ్చారు: స్త్రీ పెద్ద మనిషి అయిన తరువాత ఆమె తన ముఖం అరచేతులు తప్ప మరే భాగాన్ని వ్యక్తం చేయరాదు అని అంటూ ఆయన స్వయంగా తన మణికట్టు పట్టుకొని చూపారు. అప్పుడు ఆయన అరచెయ్యి పిడికిలికి మధ్యన కేవలం ఒక పిడికిలి మందం చోటే.